అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కంటే 1000 ఏళ్ల ముందు నా దేశంలో పెన్సిలిన్ ఇంజెక్షన్ పుట్టుండేది. మనం పారమార్థికంగా ఆలోచించాం, ఆ గొప్పదే ఆలోచన, కానీ ఇది కూడా ఉండాలి కదా. ఇవాళ ఏమైంది, పిల్లలు ఏ పుస్తకాలు చదివినా పెన్సిల్ని కనుగొన్నది ఎవరు? అలెగ్జాండర్ ఫ్లెమింగ్. కొలంబస్ అమెరికా కనుగొన్నది ఎవరు? కొలంబస్. భారతీయులు ఏం కనిపెట్టారు? పిల్లల్ని కనిపెట్టారు. అన్నీ మన వాళ్ళు కనుక్కున్నవి. ఇది ఈ మంత్రం చూడండి మీరు ఇక్కడికి. అన్నం ప్రయంత్యభిషం విశంతి. అన్నంలో మరణకాలంలో ప్రతి జీవుడు అన్నంలో ప్రవేశించడం ఏంటండి? మృత్యువులో ప్రవేశిస్తున్నాడు కదా, మృత్యువు కదా ప్రవేశించేది. అన్నంలో ప్రవేశించడం ఏంటి? అన్నమే మృత్యువు, అన్నమే మృత్యువు. అది ఎక్కడ తెలుస్తుంది? విష్ణు సహస్రంలో స్వామి చక్కని భాష్యం రాస్తారు. ఆ రాత్రి నాకు నిద్రపట్టలేదండి ఆ మాట చూసినప్పుడు. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధనక యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నం అన్నాదయేవచ అని వచ్చింది. అన్నం అన్నదానికి స్వామి రాస్తారు అత్తి అద్యతేచ అని ఉంది కదా అన్నారు. వేదంలో చెప్పిందే అత్తి అద్యతేచ. అన్నం అద్యతే అంటే తినబడుతోంది, ఫుడ్ is eaten, అది మనం అంగీకరిస్తాం, అన్నం మనం తింటున్నాం. కానీ అత్తి అన్నం నిన్ను కూడా తింటుంది అన్నారు ఆయన. ఇది ఆశ్చర్యం, ఇది మనం ఆలోచించాం. అన్నం మనం తింటున్నాం, అన్నం మనల్ని తినడం ఏమిటి? మనం సరిగ్గా అన్నం తిన్నప్పుడు ఏ ఆహారం తిన్నా సరే లోపలికి వెళ్ళాక శరీరంలో ఈ శరీరం వృద్ధి పొందే బీజాలతో పాటు ఈ శరీరం నశించిపోయే మృత్యు బీజాలు కూడా వృద్ధి చెందుతున్నాయి. దానికి ఇదే మొక్కజొన్న పొత్తు, ఇదే కందా బచ్చల కూర, ఇదే వంకాయ గుత్తి వంకాయ కూర, ఇదే బొబ్బట్టు, దాని మధ్యలో వేసిన నెయ్యి కూడా ఇది ఈ జీవిని శరీరం పెంచడంతో పాటుగా మృత్యు బీజాలను కూడా పెంచుతోంది. దాంతోపాటు అది పెరుగుతోంది, మనం గమనించట్లేదు. ప్రతిరోజు ఒక నిమిషానికి కొన్ని కోట్ల రక్త కణాలు మారిపోతున్నాయి శరీరంలో, చచ్చిపోతున్నాయి, కొత్తగా పుడుతున్నాయి నిమిష నిమిషానికి. అంటే శంకరాచార్య చెప్పింది నిజమా కాదా? మొత్తం జగత్తు మిథ్య. ప్రతి శరీరము మిథ్య అయినప్పుడు జగత్తు మిథ్య కాకపోతే ఏమవుతుందండి? మిథ్య అంటే లేదని కాదు, దయచేసి అర్థం చెప్పొద్దు, అది కాదు, అసలు చెప్పకూడదు. మిథ్య అంటే లేదని కాదు, జగన్ నాస్తి అనలేదు ఆయన, జగన్ మిథ్య అన్నారు. మిథ్య అంటే నీకు ఈ క్షణంలో ఏ రూపం కనపడుతుందో ఆ రూపం మరుక్షణంలో ఉండదు, అందువల్ల మిథ్య. ఇది ఉందా లేదా అంటే స్వప్నం. స్వప్నం ఉందా లేదా అంటే ఏం చెబుతాం? స్వప్నంలో ఉన్నంతకాలం ఉంది, బయటపడ్డాక లేదు. ఉన్నప్పుడు అది నిజమే అనిపించింది. జనక మహారాజు కల వచ్చింది, అష్టావక్రుడు బోధ చేస్తుంటే అంత బోధ అంతా విన్నాడు. ఆ రాత్రి కల వచ్చింది కూడా ఆయన రాజ్యం అంతా పోయినట్టు, ఆయన రాజ్యంలోనే ఆయన అడుక్కు తింటున్నట్టు కల వచ్చిందిట. పొద్దున్న వచ్చాక అష్టావక్రుడికి చెప్పాడు, ఏమంటే రాత్రి నాకు కల వచ్చింది, నా రాజ్యం అంతా పోయింది, నా రాజ్యంలో నేనే అడుక్కు తింటున్నానంటే, అయితే ఏమిటయ్యా కళ్ళు అనేక రకాలుగా వస్తాయి, ఇందుకే నీకు సందేహం ఏమిటన్నాడు. అంటే నేను రాజుగా ఉన్నాను కాబట్టి ఆ అడుక్కు తినడం అనేది కల అంటారా, లేదా అసలు నేను అడుక్కు తినేవాడిని అయితే ఈ రాజుగా ఉండడం కల అంటారా అన్నాడు ఆయన. ఇది అద్వైతం, ఇది అద్వైతం అష్టావక్ర గీతలో ఉంటుంది. నేను ఇప్పుడు రాజుగా ఉన్నాను కాబట్టి రాత్రి వచ్చింది కళ అనుకుంటున్నాను, అడుక్కు తినడం కళ, అసలు అదే నిజమేమో, ఇదే కళ ఏమో అంటే అది కూడా కావచ్చు అన్నాడు ఆయన. అష్టావక్రుడా మజాక, ఆయనకి అన్నీ వక్రమే, కాళ్ళు వంకర, చేతులు వంకర, బుద్ధి ఒక్కడే సక్రమంగా ఉంది, మనకు అది ఒక్కటే లేదు.
ఆయన కాళ్ళు వంకర, చేతులు వంకర, మూతి వంకర, ముక్కు వంకర, బుద్ధి ఒక్కడే సక్రమంగా పనిచేసి మనకు అన్నీ బాగున్నాయి, బ్రహ్మాండంగా పెద్ద స్కేల్లాగా రోళకర్రలాగా ఉన్నాయి, బుద్ధి వక్రంగా ఉంది. అంచేది ఇది వేదాంతం. ఇది సరిగ్గా ఇక్కడ ఈ ఉపనిషత్తులో చూడండి, అన్నం ప్రయంతి అభిశం విశంతి అంటే అన్నం ద్వారా నువ్వు మృత్యుబీజాలను కూడా పోషిస్తున్నావయ్యా, అందులో ప్రవేశిస్తుందా లేదా శరీరం. దీన్ని ఫ్లెమింగ్ అని నేను ఎందుకంటున్నానంటే, పెన్సిలిన్ ఎలా వచ్చింది? ఆ కారణమైన క్రిమి ఉంది, దాని శరీరంలోంచి ద్రవం తీసి దాంతో పెన్సిలిన్ ఇంజెక్షన్ కనిపెట్టాడు అలెగ్జాండర్ ఫ్లెమింగ్. దాని మీద సాగర ఘోషలో ఆ వివరం గురించి పద్యం రాశాను నేను. పెరిగడు జీవితో కలసి పెళ్ళున పేల్చడి మృత్యుబీజముల్ పెరుగుచునుండు, పెరిగడు జీవితో గలసి పెళ్ళున పేల్చడి మృత్యుబీజముల్ పెరుగుచునుండు దేహమున విశ్వముకూలు రహస్యమయ్యదే, విశ్వముకూలు రహస్యమయ్యదే. అరసి ఫ్లెమింగు దీనిని మహౌషధమున్గని పెట్టె పెన్సిలిన్, అరసి ఫ్లెమింగు దీనిని మహౌషధమున్గని పెట్టె పెన్సిలిన్, పరమ రహస్యముల్ తెలియు పట్టుదలం తపించు వారికి. పెన్సిలిన్ ఈ ఒక్క మంత్రంతో కనిపెట్టాడు ఆయన. ఈ మంత్రం ఆయనకు తెలియపోవచ్చు, ఆయన ఊహలా చేశాడు. ఈ మంత్రం ద్వారా ఆయనకి ఏదో జరిగిందని నేను అనట్లా, జరిగినా జరుగుండొచ్చు. మన మంత్రాలన్నీ జర్మనీ జపాన్లకు ఎప్పుడో వెళ్ళిపోయాయి. వాళ్ళు దాని అర్థం కోసం శోధన చేశారు. మనం ఏం చేస్తున్నాం? నన్ను మన్నిస్తే వినడమే పుణ్యం, వినడమే పుణ్యం, వినడమే పుణ్యం, ఈ మొత్తం ఈ మాట ఆగిపోవాలి. వింటే ఏమీ కాదు, నీకు చెవులు ఉంటాయంతే. అర్థం చేసుకో, ఆచరించు, అన్వయించు. అన్నం మృత్యువు లోపల పెరుగు అంటే ప్రతి జీవి ఇంతే అయినప్పుడు మృత్యువు దాంట్లో విశ్వం కూడా అందుకే కూలిపోతుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఇదంతా ఎవ్వని చేజనించు జగం ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడింది వెళ్ళిపోతుంది. దాన్ని ఉపనిషత్తు చివరిలో ఏం చెబుతున్నాడు? ఇది తెలుసుకున్నాడు కాబట్టే ఏతత్సామగాయన్నాస్తే హావు హావు హావు. ఇది సామవేదం వాళ్ళు చదువుతుంటే విచిత్రంగా ఉండేది మా చిన్నతనంలో. ఏదో పైకి అంటున్నారు, కిందికి అంటున్నారు, పైకి అంటున్నారు, కిందికి అంటున్నారు, పనేం లేదురా అనుకునేవాడు. కానీ సంగీతం అంతా దాని నుంచి పుట్టింది. హావు అంటే అర్థం అండి ఆశ్చర్యం, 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 ఎంత ఆశ్చర్యంగా ఉంది ఇది. పైగా హావు సామాన్యమైనది కాదు. అయం వావలోకో హావుకారక వాయుర్హాయికారక చంద్రమా అధకారక అగ్నిరీకారక ఆత్మేకకారక. హావు అంటే ఈ లోకం. అయం వావలోకో హావుకారక వాయుర్హాయికారక. వేదంలో హాయి అంటారు, వాయులోకం అని అర్థం. ఆత్మ చంద్రమా అధకారహ, చంద్రుడు అని చెప్పరు, అధ అని ఉపయోగిస్తారు. అధ అంటే చంద్రుడు అని అర్థం. సంకేత పదాలు వేదం నిండా సంకేత పదాలే. ఆ సంకేత పదాలకు అర్థాలు తెలియాలంటే మహాతపస్సు చేయాలి తప్ప సంస్కృత నిఘంటువు పక్కన పెట్టుకుంటే కుదిరేది కాదు. నిఘంటువు పక్కన పెట్టుకుంటే కుదరదు ఇక్కడ. అందుకని చంద్రమా అధ వాయు అగ్ని ఆత్మేహకారక, ఈహా అని వస్తే ఆత్మ అని అర్థం. అగ్ని రీకారహ, ఈకారం అగ్నిబీజం తెలుసు, ఈ అంటే అగ్ని అని అర్థం.
ఇవి మీకు సామవేదంలో వైరా స్వారా అని వస్తాయి. సూర్యలోకం తెరుచుకునే ద్వారాలు, అగ్నిలోకం తెరుచుకునే ద్వారాలు, చంద్రలోకం తెరుచుకునే ద్వారాలు ఎలా తెలుసుకుంటాయి? ఈమెయిల్ ఈవేళ మనం పిల్లలకు అర్థం చేసిన విధానం ఇది. అద్భుతం, ఆశ్చర్యం, భగవంతుడి మహిమ అండం కాదని, భగవంతుడి మహిమే ఈమెయిల్లో కనపడుతుంది. మీరు గమనించండి. ఈమెయిల్ పాస్వర్డ్ ఉంటుంది ఎవరికైనా సరే. నాదొక ఈమెయిల్ ఉందనుకోండి, నేను ఏదో సరదాగా మైక్రోసాఫ్ట్ అని పెట్టుకున్నాం అనుకుందాం. ఆ మైక్రోకు బదులు ఎంఐ పెట్టకుండా MY పెట్టాను అనుకోండి, MY పెడితేనే అది ఓపెన్ అవుతుంది. అండర్ స్కోర్ అంటే అండర్ స్కోర్ ఉంటేనే ఓపెన్ అవుతుంది. కామా ఉంటే కామా ఉంటేనే ఓపెన్ అవుతుంది. క్యాపిటల్ లెటర్ ఉంటే క్యాపిటల్ లెటర్ ఉండాలి, చిన్న లెటర్ ఉంటే చిన్న లెటర్ ఉండాలి. ఇంత సంగీతాక్షరాలు ఇంత స్పష్టంగా ఉంటేనే ఈమెయిల్ ఓపెన్ అవుతుంది కదా. అలాగే హావు అని మూడు ప్లుతాలు సరిగ్గా అంటేనే ఆ లోకం ఓపెన్ అవుతుంది. అది కూడా 3 సార్లు అంటేనే అవుతుంది. 3 3 9. హావు అనేది 3 సార్లు ఉంటుంది, గమనించండి. పొద్దున్న మనం విన్నాం. అది పని లేక మాట్లాడే మాట కాదు అది. ఆ లోకం అంటే ఏమిటి? ధ్వని ద్వారా ఓపెన్ చేశారు లోకాన్ని. ముందు రాబోతుంది అది, ఆ విధానం రాబోతుంది, నాసా వాళ్ళు ప్రకటించారు. కేవలం మనస్సంకల్పం ద్వారా కంప్యూటర్ పనిచేసే విధానం రాబోతోంది. అది వేద విధానం. ఆ ఋషి సంకల్పించాడు, రంభ రాయి అయింది. ఎందుకు అవుతుందండి? సంకల్పం వల్ల అవుతుంది. అది కాబోతోంది త్వరలో. ఆయన సంకల్పం మనస్సులోంచి తరంగాల్లో ప్రవహించి రంభ శరీరంలో ప్రవేశించి దాన్ని రాయి చేస్తుంది, అంతే లెక్క. అది రాబోతుంది త్వరలో. కంప్యూటర్ మీకు సాఫ్ట్వేర్ అంతా కూడా ఇక ముందు మనస్సంకల్పం ద్వారా పనిచేయబోతోంది. మీరేం వేళ్ళు కూడా ఉపయోగించక్కల, ఊరికే ఇక్కడికి వచ్చిన ఇలా ఎలా అనుకుని అలా అంటే అది నడుస్తుంది. అప్పుడు ఇంకా ప్రమాదాలు జరుగుతాయి, అనుమానం ఎలా. అప్పుడు తాలిబాన్లు అనుకుంటారు మన గురించి, అవుతుంది. ఆ విధానం ముందు వాళ్ళు కనిపెట్టేస్తారు. అందుకని వాళ్ళ జోలికి వెళ్లకుండా మనం ధర్మరక్షణ కోసమే వేదాన్ని వినియోగించాలి. ఇది కనుక్కున్న ఆశ్చర్యంలో హావు అన్నవాడు వెంటనే ఏమన్నా అగవన్ నవగవన్ నవగవన్నం అగవన్నాదో అగవన్నాదో అగవన్నాదక కృతహగ్గుశ్లోక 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 కృతు. ఇది ఆశ్చర్యకరమైన భావన. కవిత్వం వస్తే తప్ప ఈ మాటకు అర్థం చెప్పలేం. ఈ ఒక్క భావనతో మనం సెలవు తీసుకుందాం. అగమన్నమగమన్నమగమన్నం మనం తెలుగులో ఏదైనా ముమ్మాటికి చెప్పాం, ముమ్మాటికి చెప్పాం, నేనే అన్నం, నేనే అన్నం, నేనే అన్నం, నేనే అన్నం ఏమిటండి ఆయనకు అర్థమైంది ఆ విషయం. అన్నంతో శరీరం తయారైన శరీరం నేను అని అనుకుంటున్నప్పుడు అన్నం నేను కాదా? ఈ శరీరంలో మృత్యువు ఉన్నప్పుడు ఆ మృత్యువు నేను కాదా? మృత్యువుకి ఎందుకు భయపడడం? మృత్యువు కూడా నేనే అయినప్పుడు, అన్నీ నేనే అయినప్పుడు ఎందుకు భయపడతామండి? ఇందాక మనం పడుకున్నప్పుడు ఉదాహరణ చెప్పుకున్నాము, అన్నీ ఒకటే అవయవాలన్నీ అనుకున్నప్పుడు శరీరం తనకు తాను హాని చేసుకోవట్లేదు. అలాగే విశ్వమంతా ఒక్కటే అని భావించగలిగితే విశ్వంలో ఎవ్వరూ మనకి హాని చేయలేరు. అదే నిర్భయం, అదే నిర్భయం, అదే అభయం. విశ్వం విష్ణువు, విశ్వమంతా విష్ణువే అని మీరు భావించగలిగితే ఏ హాని జరగదు. ప్రహ్లాద చరిత్ర ఉదాహరణ. ఏనుగులతో తొక్కించాడు, పాముల చేత కరిపించాడు, శూలాలతో పొడిపించాడు. ప్రహ్లాదుడు ఏం చేశాడు? శూలము విష్ణువే, పొడిచేవాడు విష్ణువే, పాము విష్ణువే, కాటు విష్ణువే, ఆయనకి ఏం కాలేదు.
మొత్తం అంతా విష్ణుమయంగా చూశాడు జగత్తును. అందుకని ఆయనకేం కాలేదు. అందుకనే ఏతస్మిన్నుదరమంతరం గురుతే అధతస్య భయం భయవతి ద్వితీయాద్వై భయం భవతి. రెండోది ఉంది అనుకోవడం వల్ల నీకు భయం కలుగుతోంది. అంతా ఒక్కటేని తెలుసుకుంటే నీకు భయం ఉండదు. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ. అహగ్గుశ్లోక కృతు ఈ మాట చాలా గొప్పదండి. సాహిత్యం తెలిసిన వ్యక్తిగా నేను చదివి ఏం చెప్పారా వేదరుషులు అనుకున్నా. అకమన్నం అకమన్నం అకమన్నం, నేనే అన్నాన్ని అన్నాడు. అకమన్నాదో అకమన్నాదో అకమన్నాదక, అన్నము నేనేనా, అన్నం తింటున్నది నేనేనా, ఇదంత విచిత్రంగా ఉంది, నన్ను నేనే తింటున్నానా?